ఉపవాసం అనేది అల్లా దృష్టిలో ఎంతో ఉన్నతమైనది. ramzan మాసంలో అల్లా తాలా దైవదూతలతో ఈ విధంగా చెప్తారు. అల్లా కొరకు ప్రార్థన చేసే అర్ష్ దైవదూతలతో మరియు ఏడు ఆకాశాల దైవదూతలతో ఇలా చెప్తారు, మీరు నా కోసం చేసే ప్రార్థన ఆపి ఉపవాసి అయినటువంటి నా దాసుడు
చేసే దువా కోసం ఆమీన్ పలకండి అంటారు. దైవదూతలు ఉపవాసి కొరకు స్వర్గాన్ని పదకొండు నెలలు ముస్తాబు చేస్తారు. ఒక ఉపవాసి నోటి నుండి వెలువడే దుర్వాసన కూడా అల్లాకు ఎంతో పరిల పరిమళమైనది పరిమళమైనదిగా ఉంటుంది. ఉపవాసుల కొరకు ఏడు ద్వారాలలో ఒక ద్వారం అయినటువంటి రయ్యాన్ను అల్లా తాలా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కేవలం ఉపవాసులు మాత్రమే ప్రవేశిస్తారు. ఇఫ్తార్ సమయంలో దాసుడు చేసే దువాను స్వీకరించడానికి అల్లా తాలా సిద్ధంగా ఉంటారు. దువా చేయడానికి ఎత్తిన చేతులను చూసి సంతోషిస్తారు.